కట్టిండు, దేవుని నిలబెట్టిండు. అవు నిలబెట్టినోడు పెద్దగానా, నిలబడ్డది పెద్దగానా?
నిలబెట్టు.
లే కర చెప్పులు భయ్, నిలబెట్టినోడు పెద్దగానా, నిలబడ్డది పెద్దగానా? అంత విచారణ చేస్తున్నాం మనం. మన దగ్గర అంత బుద్ధి ఉన్నాయా? లేదు. అందుకు మన బుద్ధులన్నీ మన మోడీల్లో పోయినా మన రూఢి అయిపోయింది మనకు. దేవా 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 అనుకుంటా రూఢి అయిపోయింది మనకు. ఆ రూఢిలోకి వెళ్ళి మనం వెళ్తలేం, ఆ రూఢిలోకి వెళ్ళి మనం వెళ్తలేం. అందుకు ఇవన్నీ మనం పెట్టుకున్న రూఢిలే ఇవన్నీ. ఇక రాళ్ళల్లో దేవుడు లేవంటే ఇలా కోపాలు, అరే వాళ్ళు అన్నది దేవుడు, రాళ్ళలో దేవుడు లేడని అందరు చెప్తున్నారు కదా, ఏ సంతు చెప్పలేడు రాళ్ళలో దేవుడు ఉన్నా అన్నమాట. ఇప్పుడు చూడు, మనకు నలుగురు పిచ్చి చేసిండు. మొదట మన తల్లిదండ్రి మనకు పిస చేసిండు. మీరు ఏమన్నా నేను కర మాట్లాడతా. మొదట మన తల్లిదండ్రి మనని పిస చేసిండు. ఎట్లా? అగో దేవుడున్నాయి మొక్కు, అగో దేవుడున్నాయి మొక్కు. వాళ్ళు పిస చేసిండు. నువ్వు పుట్టినప్పుడైతే నీకు గుర్తు లేకుండా కదా, దేవుడు ఏర్పాటు లేకుండా, దయ్యం ఏర్పాటు లేకుండా, ఏం ఏర్పాటు లేకుండా కదా పుట్టినప్పుడు ఉండేనా? వాళ్ళు ఏర్పింది నీకు తల్లిదండ్రి. అసలు తప్పు తల్లిదండ్రిది, అసలు తప్పు తల్లిదండ్రిది. అగో దేవుడు నమ్మకు, అగో వాళ్ళు మొక్కిలు మనకు మొక్కి, అది అలవాటు అయిపోయింది. ఇక నెత్తిలో పిట్టి కూర్చుని పోయింది, అది వెళ్ళదు. ఇక
సాంప్రదాయమైనది.
పిట్టి కూర్చుని పోయింది నెత్తిలో, వెళ్ళదు ఇక. మొదటోడు తల్లిదండ్రి, రెండో వాడు బామ్నోడు.
అవును.
బామ్నోడు అరే పూజ చేయాలా, అగ్నిహోమాలు కాలాలా, వ్రతాలు చేయాలా, యజ్ఞాలు చేయాలా, అభిషేకాలు చేయాలా, బామ్నోడు నేర్పింది.
ఉపాసం పట్టాలి.
ఇది పాగలు చేసిండు పోయి బామ్మనోడు రెండో వాడు బామ్మనోడు పాగలు చేసిండు.
బాబా వాస్తవం.
అరే దేవుడు లేని ఎట్లయితే దేవుడు ఉన్నాడుగా అని శాంతి చేయాలా, గ్రహాల పూజలు చేయాలా, మీద గ్రహాలు ఉంటే కింద చేయాలా, మీద గ్రహాలు ఉంటే కింద శాంతి చేస్తున్నా చూడు, తెలుస్తున్నా మనకు. అందుకు బామ్నోడు రెండో వాడు బామ్నోడు పిస చేసింది మనకు. మూడో వాడు లోకము పిస చేసింది. లోకం అరే తిరుపతి కాడ కాలు ఎట సందు లేక కోట్ల కామాన లోకము. ఈ యొక్క మహారాజ్ అంటే ఉన్న మాటన ఇన్నరు పిసోళ్ళు, ఆ మంది పిసోళ్ళ లోకం పిచ్చి చేసిందాన్ని.
లోకం
నీ ఒక్కడు మాకు సత్యమైన అందరి కోట్ల కాపాల పబ్లిక్ ఉన్నది, వాళ్ళు లేని నువ్వు ఒక్కో తీసుకున్నావా? వాళ్ళు అంటున్నారు పాగలున్నా, నేను అంటే అందరి పాగలు ఉన్నా అంటే నేను ముగ్గురైన నలుగురు వాడు గురువు కూడా పిస చేసిండు, నలుగురు వాడు గురువు కూడా పిస చేసిండు. సరైన బోధయ్యాక ఆ గురువు కూడా పిస చేసిండు. ఇది ఎటుపోలయ్యా, ఇది ఎటుపోలయ్యా? అందుకు సంతం విచారం చెయ్యాలి. సంతం ఉన్నాయి కదా నీ దగ్గర, తాకత్తున్నాయి కదా, సంతం విచారం చేయాలి కదా. సత్యమేమి అసత్యమేమి దాన్ని గుర్తు చేసి తాకత్ నీ దగ్గర ఉన్నాయి కదా. ఆ తాకత్ రావాలంటే సంతుల సంగతం చెయ్యాలి. సంతుల సంగతం చేస్తేనే ఆ తాకత్ జ్ఞానం వస్తుంది, తక్కడ పట్టేది జోకేది జ్ఞానం తాకత్ వస్తుంది. అప్పటి నాకు రాదు. అందరూ రాళ్ళని పట్టుకొని అరే అది తిరుపతి కాదా, అది రౌతిదే కదా, బంగారు అయినా కానీ అది ధరమే కదా, పలికేది కాదు కదా. నా భక్తుడా వచ్చినావు మంచిగా ఉన్నావు అని అడుగుతానే అదే అటే బస్సులు బోర్ల పట్టి అదే కొందరు చచ్చిపోతున్నారు. మరి దేవుని ఇతరుద్దా? మరి నా కోసమే నా భక్తులు వచ్చిన వాళ్ళని ఎందుకు చంపాలని తేరద్దా? మన తిరువని సంఘంలో ఎందరో వేల మంది చచ్చిపోయింది. ఏం దొరికింది? వేల మంది చచ్చిపోయింది. అటు తొక్కుట్ల 56 కోట్ల ధనాపనులట స్నానాలు చేసి ఆ నీళ్ళన్నీ ఎట్లా ఉంటాయి? అది బేమారు పడాల మంది. వాళ్ళట ఆడ పోయి చచ్చిపోయిన వాళ్ళు మోక్షంకు పోయినట, వాళ్ళ కోసం లెక్కకుండి అంటున్నాడు. ఆ చచ్చిపోయిన వాళ్ళు అటు మోక్ష పోయిళ్ళు, వాళ్ళ కోసం ఎడకుండి లెక్కకుండి వేస్తునే కథలు. అరే అదే దేవత ఒకనాడే దేవతకు ఉన్నాయా? వసంత పంచమి నాడు ఆ ఒకటే దేవత నాడు ఎందరో కోట్ల పబ్లిక్ స్నానాలు చేసింది ఒకటే నాడు. అదే దేవత ఉండే, మరి దేవత లేకుండేనా? ఇవన్నీ మూఢనమ్మకాలే పై ఇవన్నీ. నేనైతే 5-6 సార్లు పోయిన కాశీకి, 5-6 సార్లు ఒక్కనాడు కూడా గంగ స్నానం చేయలేదు, చెయ్యలే. బాలేసంగా ఉన్నదే వాడు బాలేకు. నేను ఒక్కనాడు చేయలే. 5-6 సార్లు నేను కాశీకి పోయినా, తిరుమల సంఘానికి పోయినా ఒక్కసారి స్నానం చేయలే. అది చెయ్యబుద్ధి కావు. అదే పీనికలన్నీ కొట్టుకుంటూ వస్తుండే, కాకులన్నీ అవి కొట్టుకుంటా పేరుకలన్నీ తీసుకుంటా ఆ దింగా దింగా చూస్తే ఆడ బుకారం వస్తుండే. మరి ఇది అంతా పవిత్రం నీళ్ళట, పవిత్రం అట నీళ్ళు ఎట్లా ఉన్నాయి?
ఆ నీళ్ళ తానం చేస్తే రోగాలు రోగాలు పోతాయట మనిషి అన్న తానం.
ఇవన్నీ మూర్ఖతనాలే భయ్ ఇవన్నీ. అరే రోగాలు తెచ్చుకున్నారు,
మంది అంటారు ఇక.
రోగాలే తెచ్చుకున్నారు రోగాలు.
రోగాలు పోతాయి.
ఇవన్నీ మూర్ఖతనాలు కావు. అరే ఇదే మన ఊరు మీద నీళ్ళు వరల వేయగలిచినాయి. మన ఊరి మీద నీళ్ళు వరల పోయి కలిసినాయి, వర నీళ్ళు ఆగుల పోయి కలిసినాయి, ఆగు నీళ్ళ గంగల పోయి కలిసినాయి. అది ఎక్కడ నీళ్ళు అవి?
మన ఊరు నీళ్ళు.
అరే నేను అంటాము మన పల్లె, మన చేరు వస్తి కంటే పల్లెటూరులో మంచి నీళ్ళు ఉన్నాయి. ఆ కాశీనైతే నాళీలు పురం మారుతుండే, మోర్ల నీళ్ళయి పురాలు మారుతుండే, మోర్ల నీళ్ళు అల్లది గంగల్ని. అది ఎట్లా అదంతా మన నెత్తిన పిట్ట అయిపోయింది పోయి, ఆ నెత్తిన పిట్ట అయిన ఎల్లయి. అందుకు సంతం విచారం ఎప్పటిదాకా మనం చెయ్యము అప్పటిదాకా మన కళ్యాణం అయ్యేది కాదు. ఇక మోడీ వెంబడే పోతున్నాం, ఆడు పోయింది నేను పోతున్నా, ఈడు పోయింది నేను పోతా అని మోడీ వెంబడే పోతున్నాం. ఇట్లనేండట ఒక ఊళ్ళో ఒక మంచి పిల్లని లగ్గమైంది.